హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అయితే శైలజ అండి. ఈరోజు అయితే మనం ఎంత టేస్టీగా ఉండే వంకాయ రొయ్యల కూర వండుకుందామండి. ఎండు రొయ్యలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బౌల్ అయితే పెట్టుకుని దాంట్లోకి అయితే కూరకు సరిపడా నూనె పోసుకున్న తర్వాత తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకుందామండి. నూనెలోకి మంచిగా వీటిని ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే కూరని అయితే ట్రై చేసి చూడండి. అలాగే ఇట్లా మనం కలుపుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మంచిగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు అయితే వేసుకోండి. ఎండు రొయ్యలు వేసుకొని వీటిని కూడా మంచిగా నూనెలో కలిసేలా కలుపుకొని వేయించుకుందాం. కొద్దిసేపు అయితే వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇవైతే వేగిపోయినాయి కదా, మరొకసారి అయితే కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత వంకాయ ముక్కలు అనేది వేసుకుందామండి. వంకాయ ముక్కలను టమాటా ముక్కలు ఇదే టైంలో వేసుకుంటే మనకు చక్కగా సమానంగా ఉడికిపోతాయండి. చూడండి, వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. వేసుకొని వీటన్నిటిని కలిసేలా కలుపుకుందామండి. కలుపుకొని ఇప్పుడు వీటిని అయితే మంచిగా మగ్గనిద్దాం. వంకాయలు టమాటాలు మగ్గే రకానైతే మగ్గించుకుందామండి. కూర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. పైనుంచి మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకు ముక్కలు అనేది త్వరగా అనేది ఉడికిపోతాయండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత చూడండి, ముక్కలు అనేది కొద్దిగా అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇప్పుడైతే వీటి నుంచి కొద్దిగా తేమ అనేది వచ్చి మంచిగా ఉడికిపోతాయి. చూడండి, మరొకసారి అయితే పైనుంచి అయితే మూతనైతే కవర్ చేసుకొని ముక్కలు అనేది ఇంకొద్దిగా అయితే ఉడికించుకుందాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత ముక్కలు అనేది ఉడికిపోయి నూనె అనేది కొద్దిగా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇదే టైంలో కారం వేసుకుందామండి. కారం వేసుకొని దీంట్లోకి గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. వేసుకొని వీటిని కలిసేలా కలుపుకుందాం మంచిగా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత కారాన్ని అనేది ఉడికించుకుందామండి. కారం అనేది నూనెలోకి కొద్దిగా అయితే ఫ్రై చేసుకుంటే మనకు కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత కారం అయితే ఉడికించుకున్నాం కదా. కొద్దిసేపు ఉడికిపోయిన తర్వాత పైనుంచి అయితే కొత్తిమీర అనేది వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మరొక ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు చూడండి కొద్దిగా అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం కూర స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది.